తెలుగులో సూక్తి ఉన్నది ఏమిటంటే, చెడు చూడకు చెడు వినకు, చెడు చూడకు చెడు వినకు. కనుక ఈ రెండు మాటలకు వ్యత్యాసం ఏంటి మీకు వివరించాలని ఆశించున్నాను. సమూయేలు రాసిన రెండవ గ్రంథము, సమూయేలు రాసిన రెండవ గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ వచనం వరకు దయ చదువుకుందాం. ఒకనొక దినమున ప్రొద్దుకూర్పు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజునగరైన మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానం చేస్తున్న ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యనైన బత్షెబ అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపించెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. కనుక కలిగిన అపవిత్రతను పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరల వచ్చెను. ఆ స్త్రీ గర్భవతి, నేను గర్భవతి నైతేనైతేనే దావీదు నాకు వర్తమానం పంపగా దావీదు హిత్తీయుడగు ఊరియాను నా యొద్దకు పంపమని దూత ద్వారా యోవాబునకు ఆజ్ఞ ఇచ్చెను. వాక్య భాగమును ధ్యానించినప్పుడు ఇశ్రాయేలీయులకు రాజు దావీదు, ఇశ్రాయేలీయులకుని ఫిలిష్తీయులకును కనుక ఇశ్రాయేలీయులకును అమ్మోనీయులకును యుద్ధము జరుగుతున్నది. యుద్ధము జరుగుతున్నప్పుడు యుద్ధము చాలా భీకరంగా జరుగుతున్నది. భీకరంగా యుద్ధం జరిగినప్పుడు దావీదు రాజుగా ఉండి యుద్ధం గురించి ఆలోచించాలి. ఇశ్రాయేలీయులు ఎంతమంది చనిపోయారు, పరాక్రమవంతులు ఎంతమంది చనిపోయారు, కానీ యుద్ధవీరులు ఎంతమంది చనిపోయారు, సైనికులు ఎంతమంది చనిపోయారు అని ఆలోచన చేయాలి దావీదు. సాధారణ యుద్ధానికి వెళ్ళే ముందు లైన్లో ఉన్నప్పుడు సైనికులలో యుద్ధం చేయడానికి శక్తి సామర్థ్యం కలిగిన వారిని ముందు లైన్లో నిలబడుతూ ఉంటారు. కనుక బాణములను విసరడానికి నైపుణ్యత కలిగిన వారిని యుద్ధ భూమిలో నిలబడతారు ముందు వరుసలో. తర్వాత సైనికులు ఉంటారు. అయితే అటువంటి యుద్ధం జరుగుతున్నప్పుడు దావీదు భవనం, యెరూషలేము భవనం మీద నిద్రించాడు. నిద్రించిన తర్వాత నిద్ర మేలుకున్న దావీదు మేడపైకి వెళ్ళి ఆయన ఆలోచన చేయాలి. దేని గురించి? యుద్ధం గురించి ఆలోచన చేయాలి.
యుద్ధ భూమిలో ఇశ్రాయేలీలు ఎంతమంది చనిపోయారు, యూదులు ఎంతమంది చనిపోయారు, సైనికులు ఎంతమంది చనిపోయారు, కనుక కమాండర్లు ఎంతమంది చనిపోయారు అని ఆలోచన చేయాలి దావీదు. ఆ యుద్ధముల గురించి ఆలోచన చేయలేదు. కానీ దావీదు మేడపైన సాయంకాలం వేళ అటు ఇటు తిరుగుచు ఆయన మేడపైన ఉన్నది ఒక స్త్రీ స్నానపు గదిలో స్నానం చేస్తున్న నగ్న శరీరంతో, ఆమె చాలా సౌందర్యవతి అని వ్రాయబడి ఉన్నది. ఆమెను చూచాడు. ఆమె ఎవరంటే ఎంతగానో యుద్ధభూమిలో సైనికుని యొక్క భార్య, ఊరియా భార్య బత్షెబ. ఆమె చాలా అందమైనది. ఆమెను గురించి కొన్ని విషయాలు దావీదు ఒక దూత ద్వారా తెలుసుకున్నాడు. ఆమె తన ఇంటికి రప్పించుకున్నాడు. ఆమెతో శయనించాడు. ఆమె అపవిత్రత పోగొట్టుకునడానికి తిరిగి ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి దావీదు నాకు వర్తమానం పంపింది. ఎటువంటి వర్తమానం పంపిందంటే, నేను గర్భవతినై ఉన్నాను అన్నది. దావీదు ఎప్పుడైతే గర్భవతి అయిందో బత్షెబ వార్త విన్నాడో, తన భర్త అయిన ఊరియాని యుద్ధ భూములు ముందుగా నిలబెట్టాడు. ముందుగా నిలబెట్టి యుద్ధం జరుగుతున్నప్పుడు శత్రు బాణం ఆయన తగిలినప్పుడు ఆయన చనిపోయాడు. సైనికుడు చనిపోయాడు. సైనికుడు చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఆటంకం లేదు. తర్వాత దావీదు బత్షెబను తన భార్యగా తీసుకొచ్చుకున్నాడు గృహంలోనికి. మంచిది, రాజు కనుక తీసుకు తెచ్చుకున్నాడు. ఆమె ప్రసవించింది, బిడ్డను కన్నది. కన్న తర్వాత జరిగిన విషయం మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. కనుక వాక్య భాగంలో మనం ధ్యానించినట్లయితే 12వ అధ్యాయము 2 సమూయేలు రాసిన గ్రంథం 12వ అధ్యాయము 15వ వచనము, నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. నాతాను ప్రవక్త వచ్చి దావీదుతో చెప్పాడు, దావీదు, నువ్వు చేసిన పని అది దేవునికి విరుద్ధమైన పని, కనుక ఆమె బిడ్డ కనుక అది చనిపోతున్నాడు అని చెప్పాడు. అయితే ఎప్పుడైతే ఆ వార్త విన్నాడో దావీదు, మనము అదే అధ్యాయం 17వ వచనం చదివినట్లయితే, దావీదు ఉపవాసం లోపల పోయి రాత్రంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవునిని బతిమాలు కనుక ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చేరి. కానీ అతడు సమ్మతింపగా వారితో కూడా భోజనం చేయకుండెను. ఏడో దిన బిడ్డ చనిపోగా బిడ్డ ప్రాణంతో ఉండగా మేము అతనిని మాట్లాడినప్పుడు అతడు మాట్లాడక ఉండెను. ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనం దావీదుతో చెప్పిన యెడల తనకు తాను హాని చేసుకునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయిన సంగతి అతనితో చెప్పవెరచిరి. అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడుట చూచి బిడ్డ చనిపోయిన సంగతి గ్రహించి, బిడ్డ చనిపోయినా అని తన సేవకులు అడగగా వారు చనిపోయిననిరి. చెడును చూడకు. దావీదు చెడును చూచాడు. ఆ చెడు ద్వారా బత్షెబ గర్భవతి అయింది. కనుక ఆ బిడ్డ జబ్బు పడింది. దేవుని బ్రతిమాలడానికి దావీదు నేల మీద కూర్చుండే 6 దినాలు ఉపవాసం ప్రార్థన చేశాడు. భోజనము చేయలేదు. పనివారు భోజనముకి రమ్మని పిలిచినట్లయితే రాజు ఎటువంటి ఆగ్రహము కోపము చూపుతాడో అనేక భయపడ్డాడు. చెప్పలేదు. కానీ బిడ్డ 7వ రోజు చనిపోయింది. ఈ మాట కిటికీ దగ్గర ఈ పనివారు గుసగుసలాడుతున్నారు. ఒకరికొకరు చెప్పుకున్నారు. రాజు విన్నాడు, బిడ్డ చనిపోయినా చనిపోయి. అప్పుడు రాజు లేచి స్నానం చేసి బట్టలు ధరించి కనుక తైలం రాసుకుని భోజనం చేశాడు. చెడును చూడక దావీదు చెడును చూచాడు. ఆ బిడ్డ చనిపోయింది. ఆ బిడ్డ బ్రతకలేదు. చెడును చూచి పాపం చేశాడు కనుక. కానీ వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనము నుండి కనుక దేవుని వాక్యాన్ని 5వ వచనం వరకు మనం చదువుకుందాం. ఇశ్రాయేలు వారు యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరాలు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఆ కాలం దాను వంశస్థుడను జోరా పట్టణస్థుడైన మనోహ అనొకడును, అతని భార్య గొడ్డరాలై కానుపు లేకుండెను. యెహోవా దూత స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నువ్వు గొడ్డరాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతి కుమారుని కందవు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే కానీ మద్యమునైనా త్రాగకుండుము, అపవిత్రమైన దేనిని తినకుండుము. నీవు గర్భవతి కుమారుని కందవు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించెనని మొదలుపెట్టినని అనగా ఆ స్త్రీ తన పెండ్లి యొద్దకు వచ్చి దైవజనులకు నా యొద్దకు వచ్చెను. అతని రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భీకరముడనని అతడు ఎక్కడి నుండి వచ్చెనో నేను అడగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు. కానీ ఇక్కడ మనోహ అని ఒక ఆయన కనుక ఇశ్రాయేలీయులు దేవుని దృష్టికి దోషులైనప్పుడు దేవుడు మరలా వారిని ఏం చేశాడంటే ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడు. దేవుని దృష్టికి వీరు న్యాయముగా ప్రవర్తించలేదు. దేవుడు మరలా బానిసలుగా అప్పగించాడు. అప్పగించినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల చేతిలో మగ్గిపోయారు. వారిని విడుదల చేయాలంటే మనోహ భార్య గొడ్డరాలు. దేవుడు ఆమెతో మాట్లాడాడు. దేవుడు ఆమెతో మాట్లాడి, నీవు గర్భవతి అయి కుమారుని కందువు, అతని తల మీద మంగలికత్తి వేయకూడదు, ఆ బిడ్డను గర్భము పుట్టిన మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై అన్నాడు. దేవునికి వ్రతము అంటే అభిషేకం చేశాడు దేవుడు అతను. దేవుడు అతను అనుకున్నాడు. కనుక ఆయన పుట్టక మునిపే ఆయన పేరు కూడా పెట్టాడు, సంసోను అని పేరు పెట్టాడు. సంసోను ఎలాంటి వాడంటే పరాక్రమవంతుడు. కనుక సంసోను దేవుని చేత ఆత్మతో నింపబడిన వాడు. దేవుని గురించి మనోహ భార్యకు చెప్పాడు, నువ్వు ద్రాక్షారసమునే కానీ మద్యమునే కానీ దేనిని సేవించకూడదు, అపవిత్రమైన దేనిని నువ్వు ముట్టకూడదు. నీకు పుట్టబోయే కుమారుడు బలవంతుడు. దేవునికి నాజీరు చే వ్రతము అంటే దేవుని కొరకు అభిషేకించబడిన వాడు కనుక నీవు ఆయనకి తల వెంట్రుకలను కత్తెరతో కత్తిరించకూడదు అని దేవుడు ముందుగానే చెప్పాడు సంసోను గురించి. సంసోను పుట్టిన తర్వాత ఫిలిష్తీయుల చేతి నుండి ఇశ్రాయేలీయులను విడిపించడానికి సంసోను ఒక గాడిద ఎముక పుచ్చుకొని, దవడ ఎముకను తీసుకుని, కనుక ఆయన 3000 మందిని ఒకేసారి హతమార్చాడు. గాడిద దవడ ఎముక ద్వారా 3000 మందిని హతమార్చాడు. దవడ ఎముక ద్వారా యుద్ధం చేసి అంత బలాఢ్యుడు సంసోను. అంత మాత్రమే కాదు, సంసోను ఎలాంటి వాడంటే ఇశ్రాయేలు యొక్క ఫిలిష్తీయుల యొక్క కుప్పలను, ధాన్యము కుప్పలను తగలబెట్టాడు. ఎటు విధంగా రెండు రక్కలను పట్టుకుని ఒకదానికొకటి తోకకు ముడివేసి వాటి మధ్యన ప్రమిదలు పెట్టి కనుక దానిలో నూనె పోసి దివిటి వెలిగించి.
వదిలేవాడు. ఈ నక్కల మీద కుప్పలను తగులు పెట్టేవాడు. అంత పరాక్రమవంతుడు సంసోను. బలాఢ్యుడైన వాడు కనుక బలశూరుడైన వాడు సంసోను. ఈ సంసోను శక్తివంతుడు కనుక ఈ సంసోను యొక్క ఎలాంటి వాడో మనం చూసినట్లయితే, దేవుని వాక్యం మనం చూచి ధ్యానించినట్లయితే 16 అధ్యాయము మొదటి వచనం. తర్వాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతను చూసి ఆమె వద్ద చేరెను. సంసోను యవనస్తుడు, సంసోను సింహమును చీల్చినవాడు, సింహాన్ని చీల్చి దాన్ని ఆ ప్రక్క ఈ ప్రక్కన ఇసురినవాడు సంసోను. 3000 మందిని దవడ ఎముకతో, గాడి దవడ ఎముకతో హతమార్చినవాడు సంసోను. నక్కలను పట్టుకుని దివిటిని వెలిగించి ఫిలిష్తీయుల కుప్పలను తగలబెట్టిన సంసోను, దేవునికి నాజీరు చేయబడిన సంసోను గాజాకు వెళ్ళి ఒక వేశ్యను చూశాడు. సంసోను గురించి చాలా ఉన్నది, చెప్పే సమయం కాదు కనుక వేశ్యను చూచి ఆ వేశ్య దగ్గరతో సావాసం చేశారు. కనుక ఆమె ఈ ఫిలిష్తీయులకు సంసోను ద్వారా చాలా నష్టం కలిగింది. ఫిలిష్తీయులు వచ్చి కనుక దెలీలా దగ్గరికి వచ్చారు. ఆమె పేరు దెలీలా. ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఫిలిష్తీయులు సర్దారులు ఆమె దగ్గరకు వచ్చి అన్నారు, సంసోను బలం ఎక్కడున్నదో నువ్వు చెప్పినట్లయితే నీకు కానుకగా ఇస్తాము. ఏమిస్తానన్నారు చూసినట్లు అన్నాడు. 1100 ఎండి నాణెములు తీసి నీకు ఇచ్చేదమని చెప్పారు. 1100 ఎండి నాణ్యాలు చాలా విలువైనవి కనుక వాటిని నీకు ఇస్తానని చెప్పారు. వాటికి ఆశించింది. ఆశించినప్పుడు సంసోను గాజాకు వెళ్ళి దెలీలా దగ్గర ఉన్నప్పుడు ఆమె నిద్రపుచ్చినప్పుడు సంసోను బలం అడిగింది. సంసోను క్రొత్త తాడు తెచ్చి నన్ను బంధించినట్లయితే నేను బందీగా అయిపోతానన్నాడు. త్రాళ్ళను పట్టుకొచ్చి కట్టారు. సంసోను ఫిలిష్తీయులు వచ్చి నిన్ను బంధించారంటే వాటిని నూలు పోగుగా తెంచేశారు.
లేచేవాడు. సంసోను చాలాసార్లు అటు రీతిగా బంధించారు. బంధించినప్పుడు సంసోను తనకున్న బలాన్ని చెప్పలేదు, కానీ దెలీలా ఆయనను చాలా విసిగించింది. విసిగించినప్పుడు సంసోను ఏం చేశాడంటే 15వ వచనం అంటది, అప్పుడు ఆమె నాయందు నీకు ఇష్టం లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని ఎందుకు చెప్పుచున్నావు? ఇదివరకు నువ్వు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి గొప్ప బలం దేనిలో ఉన్నదో నాకు తెలియక పోతివి. అతనితో నేను అందుకు అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందర పెడుతున్నందున అతడు ప్రాణానికి విసిగి సావగోరెను అని వ్రాయబడింది. చూసారు, వేశ్య చేసిన పని. చాలామంది జీవితాలలో గృహాలను విడిచిపెట్టేవారు ఉన్నారు. గృహాలను విడిచిపెట్టి వేరే గృహాల దగ్గర ఉండేవారు ఉన్నారు, వేరేతో సహవాసం చేసేవారు ఉన్నారు. ఎంత ప్రమాదం వచ్చిందంటే సంసోను దేవుని కొరకు నాజీరు చేయబడిన సంసోను, అభిషేకించబడిన సంసోను ఆయన ప్రాణముల గురించి అన్నాడు, విసిగి నీవు నన్ను ప్రేమించుచున్నావని నన్ను ముమ్మారు ఎగతాళి చేశావు, నన్ను మోసం చేసావని అప్పుడు సంసోను అనుకున్నాడు. ఆయన ఆమె యొక్క మాటల ద్వారా విసిగి ప్రాణం పోయిననుకుని చెప్పి అప్పుడు సంసోనుకున్న బలాన్ని చెప్పాడు. కత్తెలు పట్టుకొచ్చి నా తల 7 జడలుంటాయి, వాటిని కత్తిరించినట్లయితే నేను మామూలు మనిషిగా అయిపోతాను, బలహీనుడనైపోతాను. దెలీలా సంసోను తన తొడ మీద నిద్రపించినది. ఫిలిష్తీయులను పిలిచి కత్తెర తీసుకుని వచ్చారు. సంసోను తలలను 7 జడలను కత్తిరించారు. సంసోను బలం పోయినది. సంసోనును బంధించారు. అప్పుడు బంధించిన తర్వాత సంసోనును బంధించి ఫిలిష్తీయుల యొక్క దేవత దాగోను గుడిలోకి తీసుకెళ్లారు. కళ్ళును ఊడదీశారు. దాగోను దేవత గుడిలో బంధించారు. బంధించిన తర్వాత సంసోను తిరగలి ఇసురువాడాయను. చెడును చూడకము. దావీదు చెడును చూచాడు, బిడ్డ చనిపోయింది. సంసోను చెడును చూచాడు కనుక ఆయన ఫిలిష్తీయుల చేతకు అప్పగించబడి దాగోను దేవత గుడిలో కనుక ఆయన బంధించబడినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. తల వెంట్రుకలు మొలవటం ప్రారంభించింది. ఆయన మొలవటం ప్రారంభించినప్పుడు మళ్ళీ దేవుడు ప్రార్థించి, ప్రభువా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు సంసోను దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. తల వెంట్రుకలు మొలవటం ప్రారంభించింది. దాగోను దేవత గుడిలో 2 స్తంభాల మధ్య బంధించబడిన సంసోను 2 స్తంభములను పట్టుకుని ముందు వెనక్కు ఊపినప్పుడు ఒకేసారి కూలిపోయి దావీదు సంసోను జీవితంలో చేయలేని గొప్ప కార్యం ఫిలిష్తీయులందరూ ఒక్కసారి అతను మార్చారు.
అందుచేత వాక్యం వినుచున్న దేవుని బిడ్డలారా, భాగ్యవాన్ చెడును చూడకు. సంసోను ప్రాణం పోయింది, దావీదు బిడ్డను చంపుకున్నాడు. రెండో మాట మనం చూసినట్లయితే చెడును వినకము అన్నాడు. చెడును ఎందుకు వినొద్దు అన్నాడు అని చూసినట్లయితే తిమోతి రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన చెడును వినకము అనే మాట. 4వ అధ్యాయము 3-4 వచనం. ఎందుకని జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తన స్వకీయ దురాశలకు అనుకూల బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పన కథ వైపు తిరుగు కాలము వచ్చెను అని వ్రాయ. పౌలు అంటున్నాడు, చెడు వినకమన్నాడు. జనులు హితబోధన అంటే ఆరోగ్యకరమైన బోధన ఇష్టపడరట. దేవుని వాక్యము ఆరోగ్యకరమైనది, దేవుని వాక్యము నీతి మార్గాలను నడిపించేది, దేవుని యొక్క వాక్యము తిన్నని మార్గములను నడిపించేది, దేవుని వాక్యము లోకం వైపు చూడనిది. కనుక హితబోధన శరీరానికి ఆత్మకు ఆరోగ్యకరమైన బోధ జనులు సహించరట. ఎందుకు ఇష్టపడరంటే వారిని దురద చెవులంట. దురద చెవులు గలవారు కనుక వారు దేవుని యొక్క ఆరోగ్యకరమైన బోధను, దేవుని వాక్యాన్ని వారు అంగీకరించరట. ఎందుకు అంగీకరించరు? మనం ఆలోచన చేసినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16-17, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడం తండ్రి వలన పుట్టిన కావు, అవి లోక సంబంధమే. లోకమును దాని ఆశ గతించును కానీ దేవుని చిత్తము జరిగించు నిరంతరం జీవించను. కనుక వీరిది కనుక శరీరాశ, కనుక శరీరాశ ఏం చేస్తున్నదని దురద చెవులు మనకి. మనుషుడు ఏం కోరుకుంటాడంటే హితబోధను సహించడు, దురద చెవులు కనుక. శరీర సంబంధించిన బోధమైన కావాలి, శరీర సంబంధమైన క్రియలను ఆయన కావాలి. అందుచేతనే ఆయన ఎప్పుడూ లోకంలో ఉన్న వాటిని దేనిని ప్రేమించకూడదని పౌలు చెప్పాడు. కనుక వారి యొక్క దురద చెవులతో మనం ఉన్నప్పుడు, హితబోధ, ఆరోగ్యకరమైన బోధన మనం విన్నప్పుడు మనకు జరిగే పరిమాణం ఏమిటి అని మనం చూసినట్లయితే, వాక్య భాగంలో ఉన్న సత్యాన్ని మనము కనుక తిమోతి రాసిన రెండో పత్రిక,
ముగింపు.
దేవుని వాక్యాన్ని మనం లోకంలో ఉన్నదంతా ఎదురు విడిచి, ఆ వినటం కూడా దేవుని వాక్యం గురించి మనం విని దేవుని యొక్క ఆశీర్వాదం వినటము దేవుని వాక్యం గురించి వినాలి. దేవుని వాక్యం మనల్ని బలపరిచేది, మనల్ని నడిపించేది, మనల్ని పోషించేది. అట్టి వాక్యమును విందాం, ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.